వాళ్ళు నిన్న ఒక్క రోజుగా మనం ఇంత బాధపడిపోతున్నాం గానీ వాళ్ళు ఇరవై ఏళ్లుగా మన బీసీలకు ఎటువంటి స్థానం లేదు ఒకసారి ఒకటికి నాలుగు సార్లు వాళ్ళకే ఎమ్మెల్యే ఇచ్చారు అప్పుడు ఎవరు తిరిగి పడతారు తిరుపతిలో ఆ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే ఇచ్చింది పోటార్ నుంచి ఇచ్చింది వాళ్ళకైతే ఎవరైనా తిరగబడ్డారా దాంతో ఏమని ఫిక్స్ చేసుకున్నారంటే వేరే సామాజిక ఎప్పుడు వర్గాలు ఫిక్స్ అయిపోయి ఇది ఎప్పుడు ఇరవై ఏళ్ల చరిత్ర నుంచి ఈ రోజు ఈ రోజు కోపం వచ్చింది ఎందుకంటే మీరు చెప్పినట్టుగా ఒక పేరు పక్కన ఇప్పుడు నాలుగు పేర్లు చెప్పినట్టు ఒక రెండు పేర్లు ఎక్సెస్ ఉంటే సో మనం సాటిస్ఫై అది మీరు ఆ ఐబీఆర్ఎస్ లో మీరు చెక్ చేస్తున్నారా లేదా నిజంగా వర్క్ లేదా ఆ తర్వాత లాస్ట్ మీరు అట్లీస్ట్ ఫస్ట్ ప్రొసీజర్ పెట్టలేదే మా పేర్లే చెప్పినప్పుడు మాకేం టికెట్స్ ఇస్తారు మీరు అంటున్నారు మా వాళ్ళ పేర్లే ఎవరిని పెట్టినప్పుడు టికెట్స్ ఏమిస్తారు బీసీలో ఎవరు పనికిరారు సో వేరే అదర్ కమ్యూనిటీలో ఎవరు పనికిరారు ఓన్లీ వాళ్ళే ఇప్పుడు వాళ్ళే పెట్టుకుని చేసిన ఇబ్బంది ఏముంది ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు లాగా సీనియారిటీ ఉందే వాళ్ళకి ఇప్పుడు చెప్పిన పేర్లు వాళ్ళు సీనియారిటీ ఉందా ఏమో ఏ చరిత్ర ఉందా వాళ్ళకి పార్టీలోకి ఎప్పుడు వచ్చారు వాళ్ళు ఏం తీసుకుని వచ్చినారు వాళ్ళు అంటున్నారు సరే ఎప్పుడు ఫైట్ చేస్తున్నారు వాళ్ళు జగన్నాథన్ కావచ్చు మరువు కావచ్చు పెద్ద పెద్దలు కృష్ణ అన్న భాస్కర్ అన్న మనం చెప్తున్నారు అంటే మాకు ఒక గుర్తింపు ఇవ్వండి మేము ఫైట్ చేస్తాను అక్కడ కొట్టాడుతాం చట్టాలు సత్తం చూపుకొని అక్కడ పోరాడుతాను పోలీసు దెబ్బలు తింటాను అంతా ఆ రోజు మనకు మన దగ్గర డ్రామాలు చెప్పేసి మన చెయ్యి చేసుకుని కూతురుగా నిలబెట్టేస్తారు అంతేంటే వాళ్ళు చేసే పని అది ఒకటాయి కదా సరే నేను వందేస్తాము అక్కడ ఫైన్ నుంచి వస్తా ఉంది పెద్దగా ఏ రోజు బీసీ పెద్ద పైన ఫైన్ కూర్చొని పెట్టింది ఏం లేదా నేను ఇప్పుడు రెండు వేల ఏడులో నేను వైస్ చైర్మన్ అయినా అప్పుడు దాదాపు మొత్తం పనిచేస్తూ రెండు దామినేషన్ ఓన్లీ వేరే కమ్యూనిటీ లేదు పదకొండు మంది వాళ్ళే ఒక్కడ మట్టే నేను వచ్చాడు దీంతో పదకొండు మంది ఎనిమిది మంది రెట్లు ముగ్గురు పని చేస్తాడు నేను ఒక్కడే వచ్చాను అప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఆ ఒక యాదవ్ కమ్యూనిటీసీకి సహాయం చేయాలని రెండు వేల ఏడులో చేశాడు అప్పుడు నుంచి దానం పట్టుకొని ఏమన్నా ఇంకా చేస్తాడేమో ఇంకా చేస్తాడంటే ఏం చేసేది ఏంటన్నా ఏం చేసేది నర్సింహానకు డబ్బు లేదా